ఫ్రెండ్స్, ముందు కడిగి పెట్టుకున్న చికెన్ శుభ్రంగా ఈ వంటకి ఖచ్చితంగా ఇటువంటి సర్వ ఉండాలి. ఏదంటే రైస్ కుక్కర్కి వస్తుంది చూడు, అటువంటి సర్వ ఉండాలి. అంటే బేసిన్ ఇటువంటి సర్వకి ఇటువంటి క్యాప్ మాదిరిగా మూత ఉండేది తీసుకోవాలి ఈ వంటకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము స్టవ్ వెలిగించుకొని చికెన్ పెట్టుకోవాలి. దాని మీద ఇట్లా గల్లుప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. గల్లుప్పు తీసుకొని దంచుకురావాలి. తగినంత వేసి గల్లుప్పు పైన ఉండాలి. కెమెరా బాగా కలబెట్టాలి ఫ్రెండ్స్. కలబెట్టి గల్లుప్పుతో మనము ఇప్పుడు ఈ మూత మూసేయాలి. దాంట్లోనే ఆవిరల్లా మొత్తం ఇంకిపోవాలి, ఒట్టి కావాలి. 10 మినిట్స్ దాకా, 10 మినిట్స్ దాకా ఒట్టి కావాలి. ఈ విధంగా ఒట్టిగా కావాలన్నమాట. ఇట ఒట్టిగా అయిన చికెన్లో మనము నూనె ఇక్కడ చూపి ఇది ఒక కప్పు నూనె, 8 రూపాయల నూనె ఇది. ఇట్లా ఖచ్చితంగా ఒక్కొక్క ముక్క మీద పడతట్టు వేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క ముక్క మీద, ప్రతి ఒక్క ముక్క మీద పడుతుంది ఇది. ప్రతి ఒక్క చికెన్ ముక్క మీద పడుతుంది ఈజీగా. ఈ నూనెల్లా 8 రూపాయల నూనె, ఈ 8 రూపాయల నూనె మొత్తం చలకాలి. ఓకే, నూనె వేసాక ఇప్పుడు పసుపు 2 రూపాయలు పసుపు, 2 రూపాయలు మొత్తం ముక్కల మీద పడాలి. ఓన్లీ 2 రూపాయలు పసుపే ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు, మళ్ళీ పసుపు వాసన వస్తుంది. వేసినాక మనము కలబెట్టాలి. చూపి కలబెట్టాలి. అట్లా పసుపుతో కలిసి, ఉప్పుతో కలిసి, నూనెతో కలిసిన మన చికెన్ని, ఈ చికెన్ని దమ్ము చేసినట్టుగా మళ్ళీ ఒక 10 నిమిషాలు దమ్ము చేసినట్టుగా పెట్టాలి. నూనెతోనే మగ్గుతుంది అనమాట. నూనె, ఉప్పు, పసుపు మనం అవుటిలు అంటామే, ఆ విధంగా దానికంటే హైలైట్ ఉంటుంది దమ్ చేస్తాం కాబట్టి. మనము వంటలు చేసి తిని తిని చేసిన వంటలల్లా అన్ని గుజ్జుతో చేసి, ఆ విధంగా వేపుడు చేసి, ఈ విధంగా వేపుడు చేసి, గుజ్జుతో తిని తిని బోరు కొట్టి గ్యాస్ ట్రబుల్ చేసి తినే వంటల కన్నా ఇప్పుడు ఈ వంట అత్యంత అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం పప్పన్నంలో నంచుకుంటే ఇంకా కూర మనం స్మెల్, కూర తినే స్మెల్ వస్తుంది, మన గుజ్జుల ద్వారా స్మెల్ రాదు. ఇది మాత్రం ఖచ్చితంగా మన పప్పన్నం నంచుకుంటే అత్యంత అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజమైన చికెన్ తింటున్నామనే ఫీలింగ్ కలుగుతుంది మనిషికి. Okay, bye.